విఆర్ హైస్కూల్లో జరుగుతున్న ఆధునీకరణ పనులను జూన్ పది కల్లా పూర్తి చేయాలని మంత్రి నారాయణ ఆదేశించారు. నెల్లూరు విఆర్ హైస్కూల్లో జరుగుతున్న పునర్ప్రారంభ పనులను మంత్రి నారాయణ ఆకస్మికంగా పరిశీలించారు. హైస్కూల్లోని ప్రతి తరగతి గదికి వెళ్లి జరుగుతున్న పనులపై ఆరా తీశారు. క్లాస్ రూమ్ లో ఏర్పాటు చేసిన డిజిటల్ స్క్రీన్లను పరిశీలించారు. క్లాస్ రూమ్ లో ఏర్పాటు చేసిన డిజిటల్ స్క్రీన్లను పరిశీలించారు. ఇంకా చేపట్టాల్సిన పనులపై సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ప్లే గ్రౌండ్ ఎక్విప్మెంట్ పై పలు సూచనలు చేశారు. విఆర్ హైస్కూల్ పనుల్లో వేగం పెంచిన ఎన్సీసీ సిబ్బందిని మంత్రి నారాయణ అభినందించారు. డిజిటల్ విద్యకు సంబంధించిన పరికరాలు, ఫర్నిచర్ తదితర అంశాలపై ఎన్సీసీ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.